అందరికీ నమస్కారం. దాదాపుగా నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ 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 ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం రాయదుర్గం పట్టణంలో వెలిసి ఉన్న ఆ దేవదేవుడి విగ్రహాన్ని కదిలించారన్న విషయం గత వారం పది రోజులుగా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా జరిగింది. చాలామంది భక్తులు ఈ విషయమై నన్ను సంప్రదించారు, మీరెందుకు ఈ విషయమై మాట్లాడట్లేదు అని. నిజానిజాలను నిర్ధారించుకున్న తర్వాత ఈ విషయమై ప్రశ్నించాలని నేను కూడా అనుకున్నాను. అలాగే ఈఓ గారైన నరసింహారెడ్డి గారికి కాల్ చేశాను, ఫోన్ కాల్ చేశాను, వారి నుంచి రెస్పాన్స్ రాలేదు. ఈరోజు ఉదయం సాక్షి దినపత్రికలో లోగుట్టు శ్రీవారికి ఎరుక అన్న వార్తను చూసి చాలామంది భక్తులు మళ్ళా నాకు ఈ విషయమై చర్చించడం జరిగింది. నా దగ్గర నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ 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 ప్రసన్న వెంకటరమణ స్వామి గారి విగ్రహాన్ని అష్టదిగ్బంధనం చేసినట్టు, సీసం పోసినట్టు రాయదుర్గం ఈవో నరసింహారెడ్డి గారే ఒప్పుకున్నట్లు సాక్షి న్యూస్ పేపర్లో వచ్చింది. నేను ఈవో గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఆ దేవదేవుడు లక్షలాది మంది భక్తులు కొలిచే ఆ దేవదేవుడి విషయంలో మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మీ పై అధికారులతో చర్చించాలి. అలాగే భక్తుల గమనానికి కూడా తీసుకురావాల్సిన అవసరం మీకుంది. ఏమి పబ్లిక్లో ప్రెస్ మీటింగ్ పెట్టి చెప్పొచ్చేయండి కదా, ఇలా జరిగింది అని ఒక వీడియో తీసి దాన్ని రిలీజ్ చేయొచ్చేయండి కదా. అప్పుడు దాని గురించి చర్చించి ఏం చేయాలని ఇమ్మీడియట్గా చేసిండేవాళ్ళు కదా. మీ సొంత నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా గుప్త నిధుల వేట జరుగుతూ ఉంది. అందులో భాగంగానే శ్రీవారికి కూడా ఎవరో ఏదో డా శ్రీవారి మూల విరాట్ విగ్రహానికి కూడా అక్కడ ఎవరో ఏదో చేసినారని చెప్పి ఇప్పుడు ప్రజల్లో అనుమానాలు రేకెత్తించే విధంగా మీ ప్రవర్తన ఉంది. కాబట్టి అక్కడ పూజ చేస్తున్న అర్చకులు కానీ అలాగే ఈవో గారు కానీ మళ్ళా ఈ విషయంలో పాలు పంచుకున్న ఏమైతే ఈవో గారు చెప్పినారో మూల విరాట్లు ఊగిసలాడుతుండటంతో అష్టదిగ్బంధనం చేసి చుట్టూ సీసం పోయాల్సి వచ్చిందని ఈవో గారు చెప్పినారు. అంటే ఇంత జరిగితే మీరెందుకు అది వీడియో తీసి పబ్లిక్కు చెప్పలేదు? మీరెందుకు భక్తాదుల మున్ సమక్షాన ఆ పని చేయలేదు? మీరు ఎవరు ఎవరెవరు డిస్కస్ చేసి ఈ పని చేశారనేది పబ్లిక్కి తెలియాలి. మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. పంచుకున్నా ఏమైతే ఈవో గారు చెప్పినారో, మూల విరాట్లు ఊగిసలాడుతుండటంతో అష్టదిగ్బంధనం చేసి చుట్టూ సీసం పోయాల్సి వచ్చిందని ఈవో గారు చెప్పినారు. అంటే ఇంత జరిగితే మీరెందుకు అది వీడియో తీసి పబ్లిక్కు చెప్పలేదు? మీరెందుకు భక్తాదుల మున్ సమక్షాన ఆ పని చేయలేదు? మీరు ఎవరు ఎవరెవరు డిస్కస్ చేసి ఈ పని చేశారనేది పబ్లిక్కి తెలియాలి. మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. మీరు ఎప్పుడైతే మూల విరాట్లు విగ్రహానికి సీసం పోశామని చెప్పారో అంతకు ముందు నుంచి అప్పటిదాకా వారం రోజులు సీసీటీవీ ఫుటేజ్ని మీరు విడుదల చేయాలి. లేని పక్షంలో నేను మీకు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. మీరు ఇరవై నాలుగు గంటలు ఆ వీడియోని రిలీజ్ చేయలేని పక్షంలో నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడుగుతాను. ఖచ్చితంగా అది ఇవ్వాల్సిందే. ఇవ్వలేని పక్షంలో మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా నేను వెనుకాడనని చెప్పి చెప్తున్నాను. లక్షలాది మంది విశ్వాసానికి మీరు తూట్లు పొడిచినారు. ఇది ఖచ్చితంగా తప్పు. మీరు చేసే ఏమైతే విషయం ఉందో, మీరు ఒక ఈవోగా ఆలయ పరిరక్షణ కోసం మీరు నియమింపబడ్డారు కానీ మీ ఇష్టం వచ్చినట్లు చేయడానికి కాదనేది మీరు తెలుసుకోవాలి. మీరు ఒక బాధ్యతాయుతమైన ఆఫీసర్ అంటే మీ హయ్యర్ ఆఫీసర్స్ని కూడా తీసుకుపోయి వీడియో చూపించి అక్కడ చూపించిండే వాళ్ళు, అలాగే భక్తాదులకు కూడా ఈ విషయాన్ని తెలిపిండే వాళ్ళు. ఎందుకు పుంకాను పుంకాలుగా ఈ విషయం వారం పది రోజులుగా జనం చర్చించుకొని వరకు మీరు ఎందుకు ఈ విషయాన్ని పబ్లిక్లో చెప్పలేదు అని చెప్పి నేను ఒక హిందువుగా, ఒక భక్తుడిగా ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా ఈ విషయమై మీరు గనక సీసీటీవీ ఫుటేజ్లు పబ్లిక్లో రిలీజ్ చేయకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. Thanks to one and all for watching this video and please spread this news. ఎందుకంటే ఆ దేవదేవుని విధుల్లో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా భయము భక్తి రెండు ఉండాలి. వీళ్ళు అవి రెండు లేకుండా ప్రవర్తించినారు కాబట్టి ఈ విషయం ప్రజలందరికీ తెలియాలి. అలాగే అందులోని లోగుట్టు కూడా బయట పెట్టాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.